ముంబై చెందినటువంటి సినీ యాక్టర్ కాదంబరి జత్వాయన్ కేసులో స్టేట్మెంట్ రికార్డ్ అనేది జరుగుతూ ఉంది బాధితురాలు అదేవిధంగా వాళ్ళ అందరూ వాళ్ళ ఇద్దరు కూడా ఈరోజు స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమస్యలు వాళ్ళు ముంబైలో కొంత సమాచారం సేకరించుకున్నారు ఈ అగ్రిమెంట్ ఏదైతే కేసు పెట్టారో ఈ అగ్రిమెంట్ బేస్ చేసుకొని పెట్టినటువంటి కేసులో ఆ అగ్రిమెంట్ కూడా తప్పుడు అగ్రిమెంట్ అని చెప్పేసి వాళ్ళు కొంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తెచ్చుకొని కమిషనర్ ఆఫ్ పోలీసు అదేవిధంగా ఈ కేసులో దర్యాప్తు అధికారి గారికి అందజేయడం జరిగింది ఇప్పుడు వీడియో ఆడియో రికార్డు జరుగుతూ ఉంది ముందు బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తూ ఉన్నారు ఒక పది నిమిషాల్లో బాధితురాలు రికార్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళ మదర్ కూడా స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అది ఒక అరగంట ముప్పై ఒక గంట సేపు పట్టేటువంటి అవకాశం ఉంది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇస్తూ ఉంది ఒకవైపు ఏంటంటే సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ కొంత దుష్ప్రచారం ఆమె మీద జరుగుతూ ఉందని అవి చాలా బాధపడతా ఉంది దీనికి కారణం ఏంటంటే ఆమె మీద ఈ ఒక్క కేసు తప్ప వేరే ఎక్కడా కేసులు లేవు రెండోది ఏదో హనీ ట్రాప్ అది ఇదని కొన్ని సోషల్ మీడియాలోను కొన్ని ఛానల్స్లోనూ వస్తూ ఉన్నాయి కానీ దానికి ఒక క్లారిటీ ఏంటంటే అవి ఏం చెబుతూ ఉందంటే నేను ఎవరినైనా హనీ ట్రాప్ చేస్తే వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడతాను నేను మీడియా ముందు కూడా దాన్ని చెప్పదలుచుకున్నాను నా వ్యక్తిత్వం హననం చేస్తే మాత్రం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానండి ఇక మూడో అంశం ఏంటంటే ఈ కేసులో ప్రధానంగా ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి ఆమె చెప్తా ఉంది వాటిలో ప్రధానంగా అప్పుడు ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్నటువంటి ఆంజనేయులు గారు వారితో పాటు అప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీసుగా ఉన్నటువంటి రాణా గారు వారితో పాటు విశాల్ గున్నీ గారు వీళ్ళ ముగ్గురు ఈ కేసులో చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే ఈ కేసు పెట్టకముందే ఇంటెలిజెన్స్ అధికారులు ముంబై వెళ్ళి అనేక రకాలుగా విచారణ చేశారు ఎవరినైతే కంప్లైంట్గా పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ముందే విచారించుకొని ఈ విజయవాడకు చెందినటువంటి ఒక వ్యక్తిని ప్లాంట్ చేసి అదేవిధంగా అగ్రిమెంట్ కూడా ప్లాంట్ చేసి ఒక కాన్స్పిరసీ ద్వారా ఈ కేసు